ఆ ఇద్దరు నేతలు ఒకప్పుడు ఒకే పార్టీలో ఉన్నారు. ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థులుగా మారిపోయి మాటల యుద్ధానికి దిగుతున్నారు. ప్రతిపక్ష నేత ఫ్యామిలీ అంతా జైలుకెళ్లడం ఖాయమని ఒకరు జోస్యం చెబుతుంటే, దమ్ముంటే రాజీనామా చేసి ఉప ఎన్నికకు రావాలని మరొకరు సవాల్ విసురుతున్నారు. ప్రతిపక్షానికి టార్గెట్ అవుతున్న సీనియర్ సొంత పార్టీ నేతల సపోర్ట్ లేక ఒంటరైపోతున్నారు. కండువా మార్చిన అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలెవరూ ఆయనకు మాట సాయమైనా చేయడం లేదనే చర్చ జరుగుతోంది. ఇంతకీ ఎక్కడిది రాజకీయం, ఎవరా నాయకులు?
ఆయన ఎమ్మెల్యే, కూతురు ఎంపీ, పైగా ప్రస్తుతం ఉంది అధికార పార్టీలోని. అయినా ఆయన ఎందుకు ఏకాకి అయిపోతున్నారు? అపార అనుభవం ఉండి కూడా ఆత్మరక్షణలో పడుతున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చి ఏడాది పూర్తయిపోయింది. 6 గ్యారంటీల సంగతేంటని ఒకవైపు ప్రతిపక్ష పార్టీలు నిలదీస్తున్నాయి. మరోవైపు 6 గ్యారంటీల అమలుతో పాటు అభివృద్ధి విషయంలో చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని అధికార పార్టీ నేతలు ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీఫాంపై గెలిచిన kadiyam srihari తర్వాత కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. తన కూతురు రాజకీయ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీలో చేరి కావ్యని ఎంపీగా గెలిపించుకున్నారు. దీంతో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేకు ప్రధాన ప్రత్యర్థిగా మారిపోయారు కడియం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి చెందిన మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య కడియం శ్రీహరిపై నిత్యం మాటలతో విరుచుకుపడుతున్నారు. అధికార పార్టీలో చేరి శుద్ధపూస నీతులు చెప్పడం కాదు, దమ్ముంటే రాజీనామా చేసి ఉప ఎన్నికలకు రావాలని సవాల్ విసురుతున్నారు. రాజయ్య సవాళ్లకు కడియం సింగిల్గా స్పందించడమే తప్ప అధికార పార్టీ నేతల మద్దతు కరువవుతోంది. సహచర ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలెవరూ శ్రీహరికి మద్దతుగా నిలవడం లేదనే చర్చ ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరుగుతోంది. ఇటీవల స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ఓ సభలో మాట్లాడుతూ కేసీఆర్ కుటుంబం అంతా జైలుకెళ్లడం ఖాయమన్నారు కడియం. ఇప్పటికే కవిత జైల్లో 6 నెలలు ఉండొచ్చిందని, ఈ కార్ రేస్ కేసులో త్వరలోనే కేటీఆర్ జైలుకు వెళ్లడం ఖాయమన్నారు కడియం. కాళేశ్వరం విచారణ పూర్తయ్యాక మాజీ సీఎం కేసీఆర్ సహా ఆయన అల్లుడు హరీష్ రావు కూడా జైలుకు వెళ్లడం పక్కా అని జోస్యం చెప్పారు kadiyam srihari. ఈ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మాజీ MLA Rajaiah, Jangaon MLA Palla Rajeshwar Reddy strong counter ఇచ్చారు. దమ్ముంటే రాజీనామా చేసి ఉప ఎన్నికకు రావాలని డిమాండ్ చేస్తున్నారు.
kadiyam srihari వ్యాఖ్యలపై బీఆర్ఎస్ పార్టీ నేతల స్పందన ముప్పేట దాడిలా కనిపిస్తుంటే, ఉమ్మడి వరంగల్ జిల్లాలో సీనియర్ నాయకుడైన కడియం శ్రీహరికి మాత్రం సొంత పార్టీ నేతల సపోర్ట్ రావడం లేదని జిల్లాలో చర్చ సాగుతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 12 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 11 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒక్క జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి తప్ప బీఆర్ఎస్కి మరెక్కడా ప్రాతినిధ్యం లేదు. కేసీఆర్ కుటుంబ వ్యాఖ్యలతో కడియంపై బీఆర్ఎస్ నేతలు ముప్పేట దాడి చేస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆ పార్టీ ముఖ్య నేతలెవరూ స్పందించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. దీంతో కాంగ్రెస్ పార్టీలో kadiyam srihari ఒంటరయ్యారనే చర్చ నడుస్తోంది. ఇటీవల మంత్రుల కార్యక్రమాలు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటనలో కూడా kadiyam srihari కనిపించకపోవడంతో ఈ చర్చ మరింత బలపడుతోంది. ప్రజల మద్దతుతో ఓరుగల్లు గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగిరినా పార్టీ మారి వచ్చిన kadiyam srihari పరిస్థితి మాత్రం భిన్నంగా మారింది. కూతురు రాజకీయ భవిష్యత్తు నిలబెట్టి పంతం నెగ్గించుకున్న రాజకీయ రణక్షేత్రంలో మాత్రం ఒంటరిగా మిగిలిపోయారు కడియం. విపక్షంపై విరుచుకుపడదామనుకుంటే అధికార పక్షం నుంచి ఒక్కరూ మద్దతుగా నిలవకపోవడంతో ఓ రకంగా ఆయన ఒంటరైపోయారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీంట్లోంచి kadiyam srihari ఎలా బయటపడతారు, ప్రతిపక్షం విసిరే సవాళ్లను ఎలా ఎదుర్కొంటారో కాలమే నిర్ణయించాలి.
4 దశాబ్దాల తర్వాత అక్కడ రాజకీయం మారిపోయింది. తూకానికి అమ్ముకోవాల్సిందే అనుకున్న సైకిల్ ట్రింగ్ ట్రింగ్ అంటూ గెలుపు బెల్ల కొట్టింది. వైసీపీ కంచుకోటలో పాగా వేయడమే కాదు, పార్టీ భవిష్యత్తుపై భరోసా కల్పిస్తున్నారు కొత్త ఎమ్మెల్యే. కర్నూలు గడ్డపై కొత్త రాజకీయానికి తెరలేపిన నియోజకవర్గం ఏది? పచ్చ పార్టీ పాలనలోనైనా అక్కడ అభివృద్ధి జరుగుతోందా?